భోజనం చేసిన వెంటనే చేయకూడని పనులు. పండ్లు తినకూడదు. భోజనం తర్వాత పండ్లు తింటే కడుపు మొత్తం గాలితో నిండిపోతుంది. ఒకవేళ తినాలని ఉంటే భోజనానికి ఒక గంట ముందు కానీ ఒక గంట తరువాత కానీ తినాలి. స్నానం చేయకూడదు. భోజనం చేసిన తరువాత స్నానం చేస్తే కాళ్లకు చేతులకు రక్త సరఫరా ఎక్కువై జీర్ణ ప్రక్రియ మందగిస్తుంది. అలానే పొట్ట కూడా వస్తుంది. టీ త్రాగరాదు. భోజనం తర్వాత తాగే టీ వల్ల పెద్ద మొత్తంలో యాసిడ్ రిలీజ్ అయ్యి ఆహారం జీర్ణం అవడానికి కష్టంగా ఉంటుంది. నిద్రపోకూడదు. భోజనం చేసిన వెంటనే నిద్రిస్తే ఆహారం సరిగ్గా జీర్ణం అవ్వక గ్యాస్ట్రిక్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒకవేళ నిద్ర ఆపుకోకపోతే 10 నిమిషాలు మాత్రమే పడుకుని మళ్ళీ వెంటనే లేవాలి. సిగరెట్టు కాల్చరాదు. భోజనం తర్వాత ఒక సిగరెట్ 10 సిగరెట్లతో సమాన ఫలితంగా క్యాన్సర్ లాంటి జబ్బుల బారిన పడే అవకాశాలు పదింతల కంటే ఎక్కువవుతాయి. బెల్టును లూజ్ చేయకూడదు. బెల్టును లూజ్ చేస్తే ఎక్కడైనా ఆహారం ఇరుక్కుని సరిగ్గా అరగకపోయే అవకాశం ఉంటుంది. తిన్న తర్వాత వెంటనే నడవకూడదు. తిన్న తర్వాత నడిస్తే జీర్ణ వ్యవస్థలో పెద్ద మొత్తంలో యాసిడ్లు రిలీజ్ అవుతాయి. దీనివల్ల కడుపులో మంట, నొప్పి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.